మా ఇంటి ఆవరణంలో ఉన్న చిప్పలకాయలు తెంపాము. తెంపి కాల్చాము. చిప్పలకాయలు రెడీ. చిప్పలాకులతో కొట్టాలంట. కొడితే వాటికి ఉన్న దుమ్మంతా పోతుందంట. అందుకోసమే వాటితో కొడతారంట. రెడ్ రెడ్గా అయిన చిప్పలకాయల కోసం వెతుకుతున్నాము. నోయల్, మార్టీనా, చిన్ని, నేను, మా మామయ్య అందరం కలిసి చెట్ల కాయలు తెంపాము. మొత్తానికైతే ఇన్ని కాయలు తెంపినాం చూడండి. హాయ్ నోయల్, హాయ్ మార్టీనా. ఇంకొక చిప్పలకాయ ఉంది, అది కూడా తెంపుకొని తీసుకొని వెళ్ళి కాల్చడానికి తీసుకెళ్దాం, సరేనా? మొత్తానికైతే స్టార్ట్ చేసాము మంట పెట్టడము. ఫస్ట్ కింద కట్టెలు పెట్టి, పైన చిప్పలకాయలు పెట్టి, పైన కట్టెలు పెట్టి మంట పెట్టడం స్టార్ట్ చేసిండు మా మామయ్య. చిన్న చిన్నగా చిన్న చిన్నగా మంట పెద్దగా అవుతుంది. కానీ ఎండ బాగా కొట్టడంతో వేడి ఎక్కువ అయిపోయింది. ఆ వేడితో కాల్చడం కూడా చాలా కష్టం అవుతుంది. అయినా కూడా ఆగకుండా మంట పెట్టి చాలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మంట చాలా పెద్దగా అయింది. కొన్ని కొన్ని కాలినాయి, కొన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి. అవి కూడా కాలడానికి ఇంకా మంట పెడుతూనే ఉన్నాడు మా మామయ్య. కట్టెలన్నీ కంప అవి ఇవి చెత్త చెదారం అన్నీ వేసి కాలుస్తూనే ఉన్నాము. నోయల్ కూడా చాలా హెల్ప్ చేసిండు మా మామయ్యకు. పక్కన కూడా చెట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయి, వ్యూ చాలా బాగుంది. ఆ ప్లేస్లో కలవడం బాగుంది. ఇంకా ఆ ప్లేస్లో పొగంతా కూడా నిండిపోయింది. ఆ చుట్టుపక్కల కూడా చూడండి ఎంత బాగుందో. చిప్పలకాయలను అటు ఇటు కదిలిస్తూ వాటిని కింద పైన అంటూ వాటిని ఎక్కువ వాటిని ఎక్కువగా కాలడానికి ఇంకా కట్టెలు పెట్టి ఇంకా పెద్ద మంట పెట్టి వాటిని కాలుస్తూ ఉన్నాడు మా మామయ్య.
మొత్తానికైతే దగ్గర పడుతున్నాయి కాయలు అయితే సగం కాలిపోయినాయి. ఇంకా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ కాలిపోయినాయి, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి కాలడానికి. మంట కూడా అయిపోయింది. మొత్తానికైతే రెడీ అయిపోయినాయి చిప్పలకాయలు. అవి పక్కన కట్టెలన్నీ కాలిపోయినాయి. మొత్తానికైతే వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కకని తీస్తున్నాడు మా మామయ్య. ఓ మంట ఇంకో కొంచెం కాల్చిన వాసన అయితే ఎంత బాగా వస్తుందంటే బా తినాలనిపిస్తుంది, అంత బాగా వస్తుంది వాసన. ఆ స్మెల్కే ఈ కడుపు నిండిపోతుంది. మేము చేసే ఈ పని, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇష్టమైతే, ఈ ఫ్రూట్ ఇష్టమైతే కామెంట్ చేయండి. చిప్పలకాయలు అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయి చూడండి. మీకు మంచి గ్రీన్ సీనరీ చూపిస్తా చూడండి. ఈ చిప్పలకాయలన్నీ పక్కకున్నాయన్నీ అవన్నీ కాల్చిన చిప్పలకాయలే. అన్నీ కొన్ని పక్కకి తీస్తుండు మా మామయ్య. అవన్నీ తీసి గంపలు వేసుకొని తీసుకెళ్ళాలి. ఈ గ్రీన్ సీనరీ బాగుంది కదా, మా చిప్పలకాయలు కూడా అంతే బాగున్నాయి.
చిప్పలకాయలు అయితే రెడీ అయిపోయినాయి, కాలవడం అయిపోయింది. తీసుకెళ్ళడానికి వెళ్తున్నాం మేము. మా మాటిన చిప్పలకాయలు తింటుంది, బాగున్నాయంట. నోయలు కూడా. మా అత్తమ్మ మేమందరం చిప్పలకాయలు తింటున్నాము. Like and subscribe.